T V ninety five news కి స్వాగతం. నందమూరి బాలకృష్ణకు శుభాకాంక్షలు తెలిపిన నేలపాటి బ్రహ్మయ్య చౌదరి. ప్రముఖ సినీ నటుడు, బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ చైర్మన్, హిందూపురం శాసనసభ్యులు నందమూరి బాలకృష్ణకు కేంద్ర ప్రభుత్వం పద్మభూషణ్ అవార్డు ప్రకటించిన సందర్భంగా కొండపి నియోజకవర్గం తెలుగుదేశం party media committee chairman Nelapati Brahmaiah Chowdary Hyderabad Balakrishna నివాసంలో ఆయనను కలిసి ఘనంగా సన్మానించి పుష్పగుచ్చం అందజేసి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా నేలపాటి బ్రహ్మయ్య చౌదరి మాట్లాడుతూ తన అభిమాన నటుడు నందమూరి బాలకృష్ణకు పద్మభూషణ్ అవార్డు రావడం తనతో పాటు బాలయ్య అభిమానులకు, తెలుగుదేశం పార్టీ నాయకులకు ఎంతో సంతోషంగా ఉందని అన్నారు. భవిష్యత్తులో నందమూరి బాలకృష్ణ మరెన్నో ఉన్నతమైన పురస్కారాలు అందుకోవాలని నేలపాటి బ్రహ్మయ్య చౌదరి ఆకాంక్షించారు. అంతేకాకుండా నందమూరి బాలకృష్ణకి ప్రకాశం జిల్లాలో దామచర్ల కుటుంబ అభిమానులకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు.
సూర్యుడు, చంద్రుడు, రాముడు, భీముడు, కృష్ణుడు, విష్ణువు కలిశారంటే వీడు. హే, మాటలు వాడడు, మౌనమే పేలుడు, ఎక్కడికక్కడ లెక్కలు తేలుస్తాడు. జనమే నేను, నేనే జనమంటాడు, రక్తం రంగే రక్షా గుణమంటాడు. ఊపిరి మొత్తం ఉద్యమ రంగంలా దౌర్జన్యాన్ని నిర్జించేలా గర్జిస్తున్నాడు. He's a legend, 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 he's